Hi friends, welcome to Harshitha blog. ఈ మినీ బ్లాగ్ వచ్చేసి గ్రహణం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తీసిన వీడియో అండి ఇదైతే. గ్రహణం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితే 4-4:30కి అలా లేసి ఫస్ట్ అయితే గిన్నెలు మొత్తం నీట్గా కడిగేసుకొని, గ్యాస్ స్టవ్ అదంతా కడిగేసుకొని తుడుచుకొని పెట్టేసుకున్నాను. తర్వాత బయటికి వెళ్ళి బట్టలు మొత్తం వాష్ చేసేసుకొని, అలాగే డోర్ మ్యాట్లు ఉంటాయి కదా అవన్నీ గిట్ట నీట్గా పిండుకొని పెట్టేసుకున్నాను. తర్వాత లోపలికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లు మొత్తం నీట్గా కసు ఊడ్చేసుకొని మాఫ్ అయితే పెట్టేసుకున్నాను. అలా మాఫ్ పెట్టుకున్న తర్వాత మనం కంపల్సరీ ఇల్లు తుడిచినప్పుడు అయితే బయట సింపుల్గా ఏదైనా ఒక ముగ్గు వేసుకుంటానండి. అలాగైతే ఈరోజు ఇలా సింపుల్గా ముగ్గు అయితే వేసుకున్నాను. ఆ రోజు అయితే సింపుల్గా ఇలా ముగ్గు వేసేసుకున్నాను. నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. కష్టపడి వేసాను కదా, ముగ్గు ఎలా ఉందో అయితే చెప్పండి. ఇలా ముగ్గు వేసేసుకొని లోపలికి వచ్చినవి అయితే పూజ సామాన్లు, దేవుని ఫొటోస్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే గ్రహణం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే అన్నీ క్లీన్ చేసుకోవాలని చెప్పేసి అంటారు కాబట్టి నేను గిట్ట మ్యాక్సిమం నాకు తెలిసిన అయితే అన్నీ పాటిస్తాను. అందుకోసం అని చెప్పేసి అయితే పూజ సామాగ్రి మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను నీట్గా. అవన్నీ అయితే రాగి చెంబు అవైతే పీతాంబరి అలాగే నిమ్మకాయతోనైతే క్లీన్ చేసేసుకున్నాను. అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత అవన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని నీట్గా ఫస్ట్ దేవుని ఫోటోలు అయితే తీసుకున్నాను. అలా దేవుని ఫోటోలు తీసుకొని మంచిగా ఒక పొడి క్లాత్తోనైతే ఫొటోస్ మొత్తం నీట్గా తుడిచేసుకున్నాను. తుడిచేసుకొని ఇప్పుడైతే ఫోటోలకైతే గంధము ఫస్ట్ గంధం పెట్టి తర్వాత కుంకుమతోనైతే బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. నాకు తెలిసిన పద్ధతిలోనే నాకు తెలిసినట్టుగా నేను సింపుల్గా చేసుకుంటానని ఏవి కానీ అంత ఆరుబాటానికి అయితే ఏమీ వెళ్ళను. ఉన్న దాంట్లోనే ఏదైనా హ్యాపీగా చేసుకునేలాగానే చూసుకుంటాను. అలాగే నా దగ్గర ఉన్న పూజ సామాగ్రికి గిట్ట మొత్తము గంధం కుంకుమ పెట్టేసుకున్నాను. అన్నిటికీ దీపం కుందులకి అవన్నిటికీ పెట్టేసుకున్న తర్వాత దీపం కుందులకైతే ఫస్ట్ అయితే కొంచెం పసుపు రాస్తాను. కొంచెం పసుపు రాసి అలాగే గంధము కుంకుమతో బొట్లు పెట్టేసుకుంటాను. అలా బొట్లు పెట్టేసుకొని నా దగ్గర అయితే పూజ గది అయితే లేదండి, హాల్లోనే ఒక చిన్న టేబుల్ వేసుకొని అక్కడనే ఫొటోస్ అయితే పెట్టుకుంటాను. ఫొటోస్ పెట్టుకొని అయితే దీపం పెట్టేసుకుంటాను. మేమైతే రెగ్యులర్గా దీపారాధన అయితే చేసుకోము ఫ్రెండ్స్. మంగళవారము, శుక్రవారము, శనివారం రోజు మాత్రమే దీపం పెట్టుకుంటాము. మిగతా రోజులైతే దీపం పెట్టాము. మీలో ఎంతమందికి రెగ్యులర్గా దీపారాధన చేస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
ఒక్కొక్క రోజు పువ్వులు గిట్ట ఉండే, పువ్వులు లేకున్నా కానీ నేనైతే సింపుల్గా చేసేసుకుంటాను పూజ. ఎందుకంటే ఇప్పుడు మేము ఉన్న ప్లేస్లో అయితే అన్నీ అవైలబుల్ అయితే లేవు. ఉన్న రోజు ఉంటే లేని రోజు లేకుండా అయితే అయిపోతాయి. అన్నిటికీ అలా బొట్లు గిట్ట అవన్నీ పెట్టేసుకుని ఇప్పుడు దేవుని కోసం నైవేద్యంగా అయితే ఏదైనా సిరప్పురి చేద్దామని చెప్పేసి అనుకున్నాను. దానికోసం అయితే కిచెన్లోకి వెళ్ళి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని ఒక చిన్న కప్పు రవ్వ అయితే రవ్వ నెయ్యి వేసుకుని బాగా వేయించుకున్నాను. అలా వేయించుకున్న దాన్ని పక్కకు పెట్టేసుకుని నేనైతే ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల వాటరు అలాగే ఒక కప్పు పాలు తీసుకున్నాను. అలా తీసుకొని అవి వేసుకొని అవి బాగా మరిగించుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత అందులోకి మనం ముందుగానే వేయించుకొని పెట్టుకున్నాం కదండి రవ్వ, ఆ రవ్వ అయితే వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత అది అక్కడ ఉడికిపోతూ ఉంటుంది. నేనైతే వేరే స్టవ్ పైన అయితే ఒక చిన్న నూకు లాంటివి పెట్టేసుకొని అందులో నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు అలాగే కిస్మిస్ గిట్ట వేసుకొని వేయించుకున్నాను. ఇప్పుడు రవ్వ సిరపూరి అయితే రెడీ అయిపోయింది. నేను ఇందులో పాలు గిట్ట వేసాను కాబట్టి చాలా బాగుంటుంది స్వీట్ అనేది. ఈ జీడిపప్పులు అయితే అందులో వేసుకొని దేవునికి అయితే నైవేద్యంగా సమర్పించుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ సిరపురి చేసేలోపు అయితే మా బావ ఫొటోస్ దగ్గర అయితే పువ్వులతోని అలంకరించేశారు. సింపుల్గా అయితే పువ్వులు అవన్నీ పెట్టి దేవుని దగ్గర అయితే పెట్టేశారు. ఇప్పుడైతే దీపారాధన అయితే చేసేసుకుంటున్నాము. నేను మా బావ ఇద్దరం కలిసి సింపుల్గా ఇంట్లోనే పూజ చేసుకుంటున్నాము. దీపం పెట్టగానే తర్వాత అగరబత్తులు పెట్టిన తర్వాత నేనైతే నైవేద్యం అయితే సమర్పిస్తాను. నైవేద్యం దేవుని దగ్గర పెట్టేసిన తర్వాత కొబ్బరికాయ అలాగే ధూపము హారతి ఇచ్చి పూజ కంప్లీట్ చేసేసుకుంటాము. మీరు ఎలా చేస్తారో ఫస్ట్ దీపము అవన్నీ ఎట్లా ఎట్లా పెడతారో, మీకు ఏమైనా నేను చేసింది ఏదైనా రాంగ్ అంటే మీకు కమెంట్ చేయాలి అనిపిస్తే తప్పకుండా అయితే కమెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ టైం అలా కాకుండా చూసుకుంటాను. ఇప్పుడు మా బావ అయితే కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నారు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి ఇచ్చేస్తే ఈరోజు మన పూజ అయితే సింపుల్గా కంప్లీట్ అయిపోతుందండి. మా బావ అయితే ఒకలాగా ఇచ్చారు హారతి, నేను ఒకలాగా ఇచ్చాను. మా బావ అలా తింపారు, నేను ఇలా తింపాను. అసలు ఎవరిది కరెక్ట్ అర్థం కాలేదు. అలా సింపుల్గా పూజ చేసేసుకొని దేవుని దగ్గర ప్రశాంతంగా హ్యాపీగా ఒక 2-3 మినిట్స్ రెస్ట్ తీసుకున్న తర్వాత నేనైతే ఇంకా మన తర్వాత మనం చేయాల్సిన యుద్ధం ఏంటి, కిచెన్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడము. దానికోసం నేనైతే కిచెన్లోకి అయితే వెళ్ళానండి. కిచెన్లోకి వెళ్ళేసి ఈరోజు అయితే మా బ్రేక్ఫాస్ట్లోకి అయితే మేమైతే దోశ వేసుకుంటున్నాము. ఆ దోశలోకి అయితే నేను చేసిన పల్లీ చట్నీ ఉంది, అందుకని చెప్పేసి నేనైతే ఎర్రకారం చేద్దామని చెప్పేసి అనుకున్నాను. సింపుల్గా అయిపోతుంది, ఇంకా టైం గిట్ట ఎక్కువ లేదు కదా అని చెప్పేసి. ఇక నేను కిచెన్లోకి వెళ్ళిపోయి ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఎర్రకారం అయితే చేసుకుంటున్నాను. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి మిరపకాయలు, అలాగే ఉల్లిపాయ, జీలకర్ర, వెల్లుల్లి, సాల్ట్ వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలి. నా మిరపకాయలు కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉన్నాయి కాబట్టి ఎర్రకారం అనేది కూడా కొంచెం చున్నీకి బ్లాక్గా అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రము ఏమాత్రం తీసిపోలేదండి. చాలా చాలా బాగుంది. నాకు కొంచెం స్పైసీనే ఇష్టం కాబట్టి నేను కొంచెం మిరపకాయలు ఎక్కువనే వేసేసుకున్నాను. అది మనం మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే ఎర్రకారం అయితే రెడీ అయిపోయింది. నేనైతే మొన్ననే అయితే దోశ బ్యాటర్కి అయితే రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. దోశ బ్యాటర్ అయితే ఎంత బాగా పులిసిపోయిందో చూడండి. ఇప్పుడైతే మనమైతే దోశలు అయితే వేసేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో అయితే క్లీన్ చేసేసుకోవాలి. అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత దోశ బ్యాటర్ వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అలా స్ప్రెడ్ చేసుకున్న దోశ పైన మనకు నచ్చిన ఏదైనా ఆనియన్స్ ఇంకేదైనా దోశ వేసుకోవాలనుకుంటే అలా వేసేసుకోవచ్చు. లేదు ప్లెయిన్ దోశలే కావాలి అనుకుంటే ప్లెయిన్ దోశలు అయినా వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్ దోశలే వేసేస్తాను, ఎందుకంటే మనకు టైం గిట్ట అంత లేదు కదా. మనం ఫ్రీగా ఉన్నప్పుడు ఏదైనా స్పెషల్గా చేయొచ్చు, కానీ ఇలాంటి అన్ని పనులు పెట్టుకున్నప్పుడు ఇంకా స్పెషల్ చేయాలంటే ఇంకా లేట్ అయిపోతుంది. అందుకే అయితే నేను సింపుల్గా అయితే ఇలా దోశలు అయితే వేసేసుకుంటున్నాము. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే దోశలు. ఈరోజు అయితే ఈ మినీ బ్లాగ్ అయితే ఎలా అనిపించిందో మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మినీ బ్లాగ్ గిట్ట ఇలాంటి వీడియోస్ తీయాలా, ఓన్లీ కుకింగ్ వీడియోస్ తీయాలా, లాంగ్ వీడియోస్ అనేవి దానిపైన గిట్ట మీరు అయితే కమెంట్ చేయండి. మీరు ఎలాంటి కంటెంట్ కావాలనుకుంటున్నారో గిట్ట నేను అలాంటి కంటెంట్ పోస్ట్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు అందరు సపోర్ట్ చేస్తేనే కదండి మా అలాంటి వాళ్ళైతే పైకి వచ్చేది. ప్లీజ్ మన ఛానల్ని అయితే అందరూ సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్కి ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్క వీడియోకి లైక్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు దోశలు అయితే ఇవి. బాయ్ మరి, thank you for watching.